హలో అందరికీ, welcome back to my channel Laasri Diaries. మన ఛానల్లో వాకాయ పచ్చడి వీడియో పెట్టాను కదా, నిజంగా ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మీ అందరికీ కూడా thank you so much. ఇప్పుడు ఈరోజు మనం వాక్కాయ పప్పు అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ముందుగా దానికోసం పప్పుని ఉడకపెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు పెట్టుకోవడానికి పోపు దినుసులు అండ్ కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు. పచ్చడి కోసం మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ సీడ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసాం కదా, సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ముందుగా పప్పునైతే ఉడకపెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం రెడీ చేసేసుకుందాం. పోపు కోసం ఆవాలు, జీలకర్ర, ఇందులో ఆనియన్స్ కూడా మనం యాడ్ చేస్తున్నామండి. వాక్కాయ పప్పులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వాక్కాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో యాడ్ చేసేద్దాం. సో జనరల్గా మనం పప్పులో పులుపు అయితే వేస్తూ ఉంటాం, టొమాటోస్ వేస్తూ ఉంటాం కదా, ఇందులో అయితే ఏమీ యాడ్ చేయట్లేదు పులుపు కానీ టొమాటోస్ కానీ. ఎందుకంటే వాక్కాయ అనేది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది, దాంట్లో పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎలాంటి పులుపు అయితే ఈ పప్పులో యాడ్ చేయట్లేదు. సో వాక్కాయలు ఇందులో యాడ్ చేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలి. అవి కాస్త మగ్గాక కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా ఇందులోనే వేసేసేద్దాం. పసుపు, ఉప్పు, అలాగే కారం కూడా వేసేసుకుందాం. వేసుకున్నాక ఇవంతా కూడా కలిసేటట్టు కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. తగినన్ని నీళ్ళు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. అవి కొద్దిగా మరగనివ్వాలి. ఏవైతే వాటర్ వేసామో అవి కాస్త మరగనివ్వాలి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా అంటే please to subscribe our channel. మన ఛానల్లో ఇంకా చూడాల్సిన కుకింగ్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఎవరైనా చూడకపోతే ఒకసారి విజిట్ చేసి చూసేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు వాటర్ అంతా కూడా ఇలా దగ్గర అవ్వాలన్నమాట. మనం కొద్దిగా నీళ్ళు ఏవైతే యాడ్ చేసామో అవి కాస్త ఇలా మొత్తం దగ్గర అయిపోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మసాలా కూడా యాడ్ చేసుకుందామండి టేస్ట్ కోసం. అలాగే కొత్తిమీర, ఇందాక మనం ఓన్లీ కరివేపాకే వేసాం కదా, ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఇదంతా కూడా బాగా దగ్గర అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఇందులో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. అది కూడా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంతకుముందు వేసామో పోపులో అవన్నీ కూడా పప్పుకి బాగా పట్టేటట్టు మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. చూస్తేనే నోరూరుతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. ఈ వాక్కాయలు అనేవి మనకి మార్కెట్లో దొరుకుతాయండి, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల. Thanks for watching the video.